ఇక lagacharla మరో ఉద్రిక్తత. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సంచలనం సృష్టించిందో lagacharla అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో మళ్ళీ కూడా ఉద్రిక్తత ఏర్పడదట. అసలు ఏందో ముచ్చట చూద్దాం. ఇండస్ట్రియల్ కారిడార్ సర్వే కోసం వెళ్ళిన అధికారులను అడ్డుకున్నా. సో ఫార్మా సిటీ అని చెప్పేసి ఫస్ట్ ఏదో చెప్పారు, తర్వాత గందరగోళమైంది, మళ్ళీ ఇండస్ట్రియల్ కారిడార్ అంటారు. దాంట్లో పెద్ద దుకాణం ఏముండదు. ఫార్మా అనే పదంపై ఇండస్ట్రియల్ కారిడార్ అంటే దాంట్లో కూడా మళ్ళీ ఫార్మాకు అనుమతి ఇచ్చిన పెద్ద పోయేదేం లేదు, చెప్పలేం. సో ఇండస్ట్రియల్ కారిడార్ సర్వే కోసం వెళ్ళిన అధికారులను అడ్డుకున్న ప్రజలు, భారీగా పోలీసు బందోబస్తు కొనసాగుతున్న నిరసన. సో రంగారెడ్డి జిల్లా దుద్యాల మండలం లగచర్లలో మరోసారి ఉద్రిక్తత నెలకొన్నది. ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు అధికారులు భూ సర్వే కోసం రోటిబండ తాండాకు రాగా తండావాసులు అడ్డుకున్నారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చి ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. ఇటీవలే ఫార్మాసిటీ భూసేకరణ సర్వే కోసం వెళ్లే కలెక్టర్ అధికారులపై దాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ప్రభుత్వం ఫార్మాసిటీని రద్దు చేసి ఇండస్ట్రియల్ కారిడార్ కోసం మరో జీవో వచ్చింది. ఫార్మాసిటీ రద్దు చేసి ఇండస్ట్రియల్ కారిడార్స్ కోసం జీవో వచ్చింది. ఇందులో భాగంగా దుద్యాల మండలం ఎంఆర్ఓ రెవెన్యూ అధికారులు సర్వే కోసం తండాలోకి రాగానే ప్రజలు అడ్డుకున్నారు. 200 మంది పోలీసులు మోహరించి రోటిబండ తండా lagacharla ప్రజలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. చుట్టుపక్కల పోలేపల్లి, పులిచెర్ల, దుద్యాల గ్రామాల ప్రజలు అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. ప్రజల నిరసన అయితే కొనసాగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం చేయాలంటే గజ్జ గజ్జ ఏమంటారు చూడు, పుష్ప సినిమాలో ఉంటుంది, అవి వణుకాలే మరి, అట్లా అయిపోయింది పరిస్థితి. బార్డర్లో యుద్ధం చేసేటోళ్ళు మరి ఎట్లనో మీరు కూడా రెవెన్యూ సిబ్బంది కానీ ఇంకో సిబ్బంది కానీ ఇంకో సిబ్బంది ఒక్కొక్కరు ఒక్కో యంత్రాంగాలు ఉన్నారు కాబట్టి ప్రజల కోసం పనిచేసే వాళ్ళు కాబట్టి ఇక అన్నీ అనుభవించాలి, అన్నీ కూడా ఓర్చుకోవాలి. సో మొత్తంగా lagacharla ఘటనలో మరొకసారి అయితే ఉద్రిక్తత నెలకొన్నది. ఎంఆర్ఓ గారికి వాళ్ళ దగ్గరికి అయితే తిరుగుబాటు చేసినట్టు అక్కడ ఉన్న స్థానికులు వాళ్ళ నచ్చజెప్పే ప్రయత్నం చేసి పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రామ్ పెట్టి వాళ్ళు ఓకే అనుకున్నాకనే అక్కడ సర్వే నిర్వహించాలి. వాళ్ళ సమస్యలు ఏమైనా తీర్చిన తర్వాతనే సర్వేకి పోతే మంచిది.